పెట్లూరు అండి అరితోటి సరోజ గారు, సింగరాయకొండ మండలం అండి.
లక్ష రెండు వేలు నలభై వేలు పంపించాడు చంద్రబాబు నాయుడు గారు. యాభై ఆరు వేలు వచ్చాయి అబ్బాయి.
అర్రెబోయ
మా చంద్రబాబు నాయుడు గారు.
సనా సనా నెక్స్ట్ కంచర్ల శ్రీనివాసులు గారు ఎలవర, తుల్లూరి సుబ్బరత్నమ్మ గారు జువ్విగుంట, చెన్నుపల్లి వెంకటేశ్వర్లు గారు
Okay sir.
వనిపై
నలభై ఏడు వేలు పంపించాడు చంద్రబాబు నాయుడు.
కాకుమాని కోటయ్య చోడవరం.
మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదలు కష్టాల్లో ఉన్నారు, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. అయినప్పటికీ కూడాను ప్రజల ఆరోగ్యం కోసం ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఎవరైతే ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ ఆర్థిక సహకారం ఫీ మనకి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజున మనకి మా కొండేపి నియోజకవర్గంలో ఇవాళైతే నూట ఒక మందికి యాభై ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలని ఈరోజు నేను పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటివరకు మా కొండేపి నియోజకవర్గానికి సుమారుగా ఏడు వందల ముప్పై రెండు మందికి ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పంపించడం జరిగింది. ఇది చూస్తే ఒక ఏడాది కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున ఆసుపత్రుల పాలైనటువంటి వాళ్ళకి ఆర్థికంగా అండగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని మునుపెన్నడూ మనం చూడలేదు. ఇటువంటి ముఖ్యమంత్రికి మనందరూ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మా ప్రభుత్వం చెప్పిన విధంగా ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ పథకాలన్నింటి కూడా మనం తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆడపడుచులందరికీ కూడా ఉచిత బస్సు స్త్రీ శక్తి ద్వారా ఇస్తూ ఉన్నాం. తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా మనం అన్ని పదిహేను వేల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద కేంద్రం ఇచ్చేటువంటి రెండు వేలకి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి మొదటి విడత ఏడు వేలు ఇచ్చాం. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా మనం ప్రణాళికలు సిద్ధం చేసుకొని తొలి అడుగును పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. ఇదే కాకుండా మనం అన్నా క్యాంటీన్లు మూత వేసినట్టు కూడా తిరిగి తెరిపించడం జరిగింది. పదహారు వేల డిఎస్సి టీచర్ పోస్టులు కూడా మనం రిక్రూట్మెంట్ చేసాం. రేపు ఐదో తేదీన వాళ్ళు ఉద్యోగాల్లో చేరేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కష్టకాలంలో ఉన్నప్పటికి కూడాను రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే రెండు వేలని మూడు వేలు చేయడానికి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి ఆపసోపాలు పడుతూ ఆఖరా ఏడులో మూడు వేలు చేశాడు. మేము వచ్చిన తర్వాత ముందు నుంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ఇప్పటికీ దాదాపుగా పద్నాలుగు నెలలుగా ఆ నిరంతర ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నాం. ఎవరైనా మనకి దివ్యాంగులకి ఆరు వేలు, పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఏదైనా దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తున్నాం. కొంతమంది అనర్హులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్లు తొలగించమని చెప్పి ప్రజల నుంచి విజ్ఞప్తి వచ్చిన సందర్భంలో వెరిఫికేషన్ చేసి నోటీసులు ఇచ్చాం. నోటీసులు ఇచ్చి మీకు వైకల్యం తక్కువగా ఉంది, మీరు ఎక్కడైనా మళ్ళీ పెద్ద హాస్పిటల్లో అప్పీల్ చేసుకొని అప్పీల్ చేసుకొని పెద్ద హాస్పిటల్లో చెక్ చేసుకోమని ఇస్తే రాద్ధాంతం చేస్తారు వైసీపీ. వైసీపీ వాళ్ళు ధర్నాలు చేపిస్తారు. మేము ఒకటే, మా ముఖ్యమంత్రి గారు ఎవరికి కూడా ఆపకుండా పెన్షన్లు ఇమ్మని చెప్పారు. నేను ఒకటే చెప్తున్నా, దివ్యాంగులు కూడా ధైర్యంగా ఉండండి. ఏ ఒక్క వ్యక్తి పెన్షన్ ఆపే పరిస్థితి మేము ఎప్పుడో చేసేవాళ్ళం. సాక్షాత్తుగా మా ముఖ్యమంత్రిని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిని అక్రమంగా నిర్బంధించిన దానికి కూడా మేమేమిటి కక్ష సాధింపులు చేయడంలా. సామాన్య పౌరుల మీద, దివ్యాంగుల మీద మాకు ఎటువంటి కక్ష సాధింపులు లేవు. మేము అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి చేస్తున్నాం. ఇక్కడ ఇంకోటి చేస్తున్నాం, నిజంగా మీరు ఆ వైద్య సేవలు చేయించుకొని చెకప్ చేసుకొని ఏదైనా మీకు కనుక నిరా అనర్హులైతే అనర్హుల పెన్షన్ మాత్రమే ప్రభుత్వం నిలుపుదల చేస్తుంది. కానీ ప్రస్తుతం అయితే ఎవరి పెన్షన్ కూడా మేము ఆపట్లేదు, ఆందోళన చెందాల్సిన పని కూడా లేదని చెప్పి చేస్తున్నాం. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చూస్తున్నాం. ఈ మధ్య యూరియా కూడా అక్రమంగా డంప్ చేసి మన జిల్లాలో కాదు కొన్ని ప్రాంతాలు ఇబ్బంది అయినప్పుడు కూడాను యూరియా సరఫరా కూడా రైతులకు సక్రమంగా అందే విధంగా చేస్తున్నారు. మళ్ళీ రైతులను ఆదుకున్నాం. ఈరోజు పొగాకు రైతులకి అదనపు రుసుము లేకుండా, ట్యాక్స్ లేకుండా, సెస్ లేకుండా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది.
అన్ని వర్గాల ప్రజలకి కూడా మన ప్రభుత్వం అన్ని వేళలా అండగా ఉంటుంది. అదేవిధంగా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధన లక్ష్యంగా ఈరోజు బిల్ క్లింటన్ ఫౌండేషన్ తోటి, టాటా ఫౌండేషన్ తోటి ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మొత్తాన్ని కూడా డిజిటల్ ఆంధ్రాగా చే డిజిటల్ ఆరోగ్యంగా చేసి ప్రతి ఒక్క పౌరుడికి కూడా కావాల్సిన వైద్య సేవలు అందిస్తూ ఆరోగ్యం మీద వాళ్ళ ఖర్చులు కూడా తగ్గించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రికి, అదేవిధంగా ఎన్డీఏ భాగస్వామి పక్షాలైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మనకి బీజేపీ ప్రధానమంత్రి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.